ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు అచల పరిపూర్ణ బోధను ఎరింగించుచున్నారు. నాయన శిష్య, పరమపదమనిన బయలన గురుగుహ్యమనంతమనిన గోప్యంబనినన్ పరిపూర్ణమచలమనినను తిరమనగా బట్టబయలు తెలియు మాయప్ప. ఈ తెలిసిన తెలివి మానప్ప. ఎరుక నెరుగనీదన్నా నెరుక మీరినదన్నా, ఎరుక నెరుగనీదన్నా నెరుక మీరినదన్నా, ఎరుక మరుపులు లేని పరవస్తువన బయలే తెలియు మాయప్ప. ఈ తెలిసిన తెలివి మానప్ప. నాయన శిష్య, పరమపదము అనినను బట్టబయలు అనినను గురు రహస్యము అనినను ఇంత అంతగానటువంటి అనంతమనినను వాక్కు మనస్సులకు తెలియక గోప్యముగా ఉన్నదనినను పరిపూర్ణమనినను అచలమనినను స్థిరమగునది అనగా బట్టబయలు అని తెలుసుకొనుము. ఎరుక తెలియదనినను ఎరుకకు అతీతముగా ఉన్నదనినను ఎరుక మరుపులు లేని పరమపదమనినను బట్టబయలని తెలుసుకొనుము. తదుపరి ఆ తెలిసిన తెలివిని విడిచిపెట్టుము. నాయన శిష్య, ఈ మనకి ఈ భగవంతుణ్ణి గూర్చి, ఈ అచల పరిపూర్ణమును గూర్చి మనకి అనేక రకాలుగా పేర్లు వినపడుతూ ఉంటాయి అన్నమాట. ఈ అనేక రకాల పేర్లు అన్నీ కూడా ఒకే అర్థాన్ని సూచిస్తూ ఉంటాయి. ఏమిటంటే ఈ పరమపదము అనినను మనకి పరమపదాన్ని నొందాలి, పరమపదాన్ని పొందాలి అని మనకి వాడుక భాషలో ఒక్కొక్కసాట మనకి వినపడుతూ ఉంటుంది. ఆ పరమపదము అని అనినను, బట్టబయలు అని అనినను, ఏమీ లేని ఈ ఉత్తబట్టబయలు అని అనే పదాన్ని అనినను, ఇంకా గురు రహస్యము అని చెప్పుకున్నను, ఇంత అంతగానటువంటి ఇంతది కాదు అంతది కాదు అని అటువంటి అనంతమని అనినను, వాక్కుకి మనస్సులకు తెలియక గోప్యముగా ఉన్నదని అనినను, ఈ పరిపూర్ణము అనినను, అచలము అనినను, స్థిరమగునది అనగా బట్టబయలు అని తెలుసుకొనుము. ఇన్ని రకాలుగా పేర్లు మనకి ఈ లోకంలో, మన ఈ దైవ మార్గములో ఈ భగవంతుణ్ణి గూర్చి ఈ రకంగా అనేక రకాల పేర్లతో మనకి ఆయా సందర్భాలను బట్టి మనకి వాడుతూ ఉంటుంటారు పెద్దలు. అదేవిధంగా ఇక్కడ కూడా అదే మనకి తెలియపరచటం అనేది జరిగింది. ఈ తీరుగా ఇన్ని రకాల పేర్లు అనేవి మనకి వినపడ్డప్పటికీ కూడా ఈ అన్నీ కూడా ఒకే ఒక భగవంతుని యొక్క స్థితిని తెలియపరిచేయను. ఇంకా ఎరుక తెలియదనినను, అంటే ఎరుకను తెలుసుకునేది, ఎరుకని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ పరిపూర్ణం అనేది తెలియ తెలుసుకునేదానికి వీలే లేదు. పరిపూర్ణానికి ఈ ఎరుకను గురించి అస్సలు తెలియనే తెలియదు. అదేవిధంగా ఎరుకు తెలియదను అనినను, ఇంకా ఎరుకకు అతీతముగా ఉన్నది అనినను, ఈ ఎరుక యొక్క లక్షణానికి అతీతంగా ఉన్నదని అనుకున్నప్పటికీ అనినను, ఇంకా ఈ ఎరుక మరుపులు లేని పరమపదము అని కూడా నినను. ఏదైతే గుర్తు ఎరుగుతూ ఉన్నదో ఈ ఎరుక అదే మళ్ళీ మరిచేపోవటం, మరుపు రావటం అనేది వెంటనే జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ ఎరుక మరుపులు లేని పరమపదము ఈ రెండూ కానిది ఏదైతే ఉన్నదో అదే పరమపదమని కూడా నినను. ఇంకా బట్టబయలని తెలుసుకొనుము. ఇన్ని రకాలుగా పేర్లు ఈ ఒకే ఒక బట్టబయలు అంటే భగవంతుని యొక్క స్వరూపము అని తెలుసుకొనుము నాయనా. తదుపరి అది తెలుసుకున్న తర్వాత ఆ తెలిసిన ఏ తెలివి చేతైతే నీవు తెలుసుకున్నావో ఇన్ని రకాల పేర్లతోటి పిలువబడే ఏ భగవంతుని యొక్క స్వరూపము నువ్వు ఏ జ్ఞానం చేత, ఏ తెలివి చేత, ఏ ఎరుక స్వరూపం చేత అయితే నువ్వు తెలుసుకున్నావో ఆ తెలుసుకున్న తెలివిని నువ్వు ఎప్పుడైతే విడవగలుగుతావో, విడిచిపెట్టగలుగుతావో అప్పుడే ఉండే యొక్క స్థితి సహజముగా ఉన్న యొక్క స్థితి అది పరిపూర్ణము యొక్క భగవంతుని యొక్క స్వరూపము. అయితే ఇప్పుడు మరి అటువంటి భగవంతుని యొక్క స్వరూపముగా నువ్వు మారాలి అన్నప్పుడు ఈ లోపల ఈ మొదటన ఇంకా ఈ ఎరుక యొక్క స్వరూపానికి సంబంధించిన ఈ లోక వ్యవహారం ఏదైతే ఉన్నదో ఇది సంపూర్ణంగా ముందు మనం తెలుసుకోవటం చాలా చాలా అవసరము అన్నమాట. ఎందుకు అంటే ఎరుక యొక్క ఏది జరిగినప్పటికీ కూడా ఈ లోకంలో ఎరుకతోటి గుర్తెరగబడేది అంటూ కానీ లేకపోతే ఇక్కడ ఏమి జరిగింది ఏమి జరగలేదు అన్న విషయం అనేది మనకి గోచరించదు. కాబట్టి ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కటి కూడా దేన్ని గురించి దేన్ని తెలుసుకోవాలన్నా, దేన్ని మనకి అర్థం కావాలన్నా, ఏది చేయాలన్నా కానీ ఈ జ్ఞానం అనేది లేకపోతే మనకంటూ తెలియబడేది ఏదీ లేనే లేదు. ప్రతి ఒక్క ఉపాధిలో ఈ నిండి నిబిడీకృతమయ్యి అంతర్గతంగా అతి సూక్ష్మంగా ఉండే యొక్క ఏ జ్ఞాన స్వరూపమైతే ఉన్నదో ఆ జ్ఞానం యొక్క ఉనికితోటి, ఆ జ్ఞానం యొక్క సత్తాతోటే మనం సమస్తం మొత్తం కూడా ఇక్కడ తెలుసుకోబడటం అనేది జరుగుతూ ఉన్నది. ఆ జ్ఞానం అనేది లేకపోతే ఈ శరీరము ఉన్నప్పటికీ కూడా ఇది శవరూపకంగానే ఉంటుంది తప్ప దీనికంటూ ఏ ఉనికి అంటూ ఉండదు. ఒక రాయిలాగానే ఉంటుంది కానీ ఏ ఉనికి అంటుండదు. మరి ఈ ప్రపంచంలో జరిగే ప్రతి ఒక్క కార్యానికి మూలం ఏమయ్యి ఉంది అంటే ఈ జ్ఞానమే. అంటే ఈ జ్ఞానంతో కూడుకున్న ఈ ఎరుకన్నా ఈ జ్ఞానం అన్నా కూడా ఇది ఒకటేను. కాబట్టి ఈ ముందు మనం ఈ ఎరుక లేదు, ఈ ఎరుకని వదిలివేయాలి అన్నప్పుడు ముందు ఈ ఎరుకను గురించి, ఈ జ్ఞానాన్ని గురించి మనం ముందు సంపూర్ణంగా తెలుసుకుంటే తప్ప దీన్ని మనం వదిలేదానికి వీలు పడదు. ఎందుకు వదలాలి అంటే ఇది అసలు లేనే లేదు అని, లేనే లేదు ఇది అని మనకు విషయం అనేది తెలిసిపోతుంది అన్నమాట. ఏ విధంగా లేనే లేదు అని తెలిసిపోతుంది అంటే మన దీన్ని గురించి విచారించేటప్పుడు ఒక ఉపమానం తీసుకున్నప్పుడు మనకి సముద్రము యొక్క అల, సముద్రం అనేది పరిపూర్ణము యొక్క స్వరూపము, పరిపూర్ణము యొక్క భగవంతుని యొక్క స్వరూపము అని అనుకుంటాం. అయితే అందులో నుంచి లేచిన యొక్క అల ఏంటిది? ఒక అది ఒక జ్ఞాన స్వరూపము, ఒక ఎరుక స్వరూపము. ఇక దానికే అనేక రకాలుగా బుడగలు కానీ, నురుగు కానీ, అలని కానీ, ఒక ఆకారమని కానీ ఎన్ని రకాల పేర్లు అనేది దానికే వచ్చినవి కానీ ఆ సముద్రానికి ఎలాంటి పేరు లేదు, ఉన్నది ఒకటే పేరు, అదే అచల పరిపూర్ణము యొక్క పేరు. అదేవిధంగా ఈ ఈ విధంగా ఈ ఈ శరీరాలు సంబంధించినవి ఒక అలలాగా ఈ శరీరాలనేది ఈ అచల పరిపూర్ణ స్వరూపములో నుంచి ఈ ఎరుక జ్ఞానం అనేది ఈ శరీరం అనేది ఆ అలలాగా ఈ తీరుగా లేవటం అనేది జరిగింది. జరిగితే ఇప్పుడు మనకు జరుగుతున్న మోసం ఏమిటి అంటే ఈ అల సముద్రంలో నుంచి లేచిన అలేను ఇది ఇది సముద్రం కంటే వేరుగా లేదు, ఈ సముద్రం యొక్క నీరేను ఈ అలగా లేచింది, ఈ బుడగలుగా లేచింది, ఈ నురుగుగా లేచింది, ఈ సుడిగుండాలుగా లేచింది. ఇది రూపకాల్ని, ఒక నామాన్ని, ఒక రూపాన్ని ధరించింది. ఆ నీరే తప్ప ఈ అలనేది, ఈ బుడగనేది, ఈ నురుగనేది, ఈ సుడిగుండం అనేది ఇవన్నీ వేరువేరుగా లేవు అని మన విచారణ కానీ చేసి చూసినట్లయితే అక్కడ ఉండేది వాస్తవము నీరే. అదేవిధంగా ఇక్కడ ఈ మన ఈ శరీరము, ఈ శరీరములో సూక్ష్మంగా ఉండే జ్ఞానము, ఈ అన్నీ కూడా మహాసముద్రము లాంటి అచల పరిపూర్ణం యొక్క పరమాత్మ యొక్క స్వరూపములో నుంచే ఈ కదలటం కానీ, ఈ కనపడటం కానీ, ఈ మొత్తం కూడా ఈ సృష్టి మొత్తం కూడా జరిగిందన్నమాట. అప్పుడు ఇక్కడ మనకి ఏం జరుగుతూ ఉన్నది? ఈ కదిలిని కాడ్నించి, ఈ కనపడేదాన్ని కాడ్నించి మనకి ఇది వేరు, ఇది నిజము అని ఇక్కడ మన భ్రమ చెందుతూ ఉన్నాం ప్రతి ఒక్కరము కూడా. ఇక్కడ ఎప్పుడైతే మనం భ్రమ చెంది ఇదే నిజము అనుకుంటూ ఉన్నామో దీని వెనకాల ఉండే ఏ మహాసముద్రము లాంటి అచల పరిపూర్ణము యొక్క భగవంతుని యొక్క స్వరూపము మనకు తెలియబడటం లేదు, గోచరించటం లేదు. కాబట్టి మనకి ఈ వాస్తవకంగా ఇది మరి అక్కడికక్కడే మహాసముద్రమునందు అలా అక్కడికక్కడే తయారయ్యి అక్కడికక్కడే లేచి అక్కడికక్కడే మళ్ళీ అందులో అణిగిపోయినట్టు ఈ శరీరం అనే యొక్క ఆకారం అనేది ఈ అచల పరిపూర్ణము యొక్క స్థితినందు అక్కడికక్కడే ఇది తయారయ్యి అక్కడికక్కడే ఏదో వ్యవహారం దానికి తోచింది చేసి అక్కడికక్కడే మళ్ళీ ఏమీ లేకుండా పోతూ ఉన్నది. అందువల్ల ఇటువంటి విషయాన్ని, ఈ తత్వాన్ని, ఈ ఎరుక లక్షణాన్ని మనం బాగుగా విచారణ చేసి సంపూర్తిగా కానీ మనం తెలుసుకోగలిగాము అంటే దీని యొక్క నిజస్వరూపము ఇది లేదు అని మనకు ఎప్పుడైతే తెలుసుద్దో అప్పుడు ఇక ఉన్నది ఏది, ఇక ఉన్నది ఏది అన్న మనకే మనం విచారణ బిగిన చేసి ఎవరైతే ఉన్నదాన్ని చూసినా పరిపూర్ణ స్వరూపులైన గురుదేవుడి యొక్క సూచన ద్వారా నాయనా ఇది లేదు అని నీకు నువ్వు తెలుసుకున్నట్లయితే ఇదిగో ఉన్నది యొక్క అచల పరిపూర్ణం యొక్క స్వరూపము అని ఆ గురు సూచన ద్వారా మనకది సూచన చెయ్యటంతో అప్పుడు దీనికంటే ఈ ఎరుక కంటే ముందు ఉన్న స్వరూపము సహజంగా ఉన్న యొక్క స్వరూపము సహజంగా ఉన్న స్థితికి ఎప్పుడైతే ఈ జ్ఞానంతో మనం గుర్తెరగగలిగామో అప్పుడు అది సహజంగా ఉండదు అన్న సంగ విషయం మనకి గోచరం అవుద్ది. మనకి గోచరము అయ్యింది అంటే ఇది లేదు అని మనకి నిర్ధారణ ముందుగానే జరిగినట్లయితే అది సహజంగా ఉండదు, ఇది అక్కడికక్కడే తయారయ్యి అక్కడికక్కడే పుట్టి ఇది లేకుండా పోతుంది. కాబట్టి అస్సలు ఇది లేనే లేదు, ఇది అసలు పుట్టనే లేదు అంటే ప్రత్యేకతతోటి ఒక ప్రత్యేకత అనేది ఇది సంతరించుకుంటూ ఉన్నదనమాట. ప్రత్యేకత అనేది సంతరించుకొని ఆ ప్రత్యేకతే నిజము అనుకొని ఇది ఈ ప్రపంచం మొత్తంలో కూడా తాండవిల్లటం జరుగుతూ ఉన్నది. ఆ ప్రత్యేకతననేది తీసేసుకున్నప్పుడు అది లేదు అని మనం ఎవరైతే తెలుసుకోగలుగుతారో, లేని దాన్ని లేనట్టుగా ఎవరైతే తీసివేయగలుగుతారో, తొలగించుకోగలుగుతారో, ఉండదాన్ని గురించి ఇంకా చెప్పేదానికి, వినేదానికి, చూసేదానికి ఇంకా ఎవ్వరూ కూడా అక్కడ ఉండరు. కాబట్టి ఇది అంతా గురు శిష్యుల యొక్క సాంగత్యము ద్వారా, గురు శిష్యుల యొక్క ప్రబోధం ద్వారా గురు భక్తుడు ఎవరైతే ఉంటారో, గురు భక్తుడు అంటే గురువు యొక్క మహిమని గుర్తెరిగిన వాడెవడైతే ఉంటాడో వాడే ఇక్కడ గురుభక్తుడు అంటే. గురువు యొక్క మహిమను అంటే ఇదిగా ఇందాక చెప్పుకున్నట్టుగా అనేక రకాల పేర్లతోటి బట్టబయలని, పరిపూర్ణమని, ఎరుకతోసిన పిదప గురు రహస్యమని, ఈ విధంగా అనేక రకాల పేర్లతోటి చెప్పుకున్న విషయం ఏదైతే ఉందో ఆ గురు రహస్యాన్ని గురుడు ద్వారా అటువంటి భక్తునికి తన సంజ్ఞ ద్వారా తెలియపరిచినప్పుడు అప్పుడు ఈ శిష్యుడు ఎరుక లేదు, ఎరుకంటే నేను అనే అహము, నేను అనే తెలుసుకునే జ్ఞానం, అది ఎప్పుడూ నేను లేదు అని తనకు తనకు నిర్ధారణ జరిగి లేని దాన్ని తోటే ఈ ఉండ సహజ సిద్ధముగా ఉండ యొక్క స్వరూపాన్ని కాంచి ఇది లేదు అని వదిలి వదిలినప్పుడు ఆ ఉండది మహాసముద్రంలాగే సహజ సిద్ధంగానే భగవంతుని యొక్క స్వరూపము సహజంగానే ఉన్నది. అప్పుడే ఈ నేను అనే అహం అనేది తనకు తొలగిపోయేది. ఇది కేవలము మనం విని విన్నదాన్ని ఇటువంటిది అని చెప్పుకున్నంత మాత్రాన ఇది మనకు ప్రాప్తమయ్యేది కానే కాదు. ఒకటి రెండు సార్లు కానీ మనం విన్నట్లయితే ఇది తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా మనం గుర్తెరిగే జ్ఞానం లేదంట్లే, ఉన్నదే అచల పరిపూర్ణం అంటలే, భగవంతుడు అంటలే అని అనుకుంటే మట్టికి ఇది పప్పులో కాలు వేసినట్లే. ఏ విధంగాను అంటే ఇది అనుకునే అనుకుంటే తెలిసేది కాదు, ఇది జ్ఞానానికి గోచరించేది కాదు. ఇది సహజంగా ఉండ స్థితిని సహజంగా తను అయిపోతే తప్ప ఇది లేకపోతే ఇది దొరికేది కాదు అంత తేలిగ్గా. కాబట్టి అందువల్లే ఇటువంటి రహస్యాన్నే దీని గురు రహస్యము అంటారు. ఇటువంటి గురు రహస్యాన్ని పెద్దలు గురువులు గోప్యంగా ఎందుకు పెడతారు అంటే, ఇది మాటతోటి పట్టుకొని ఇదేముందలే అనుకొని తేలిగ్గా దీన్ని తీసివేయటం జరుగుద్ది. ఎందుకు అంటే తను శరీరతత్వాన్నే వదలనప్పుడు, శరీరాన్నే వదలకుండా శరీరభావాన్నే వదలకుండా ఉండవాడికి ఈ ఎరుకంటే ఏందో తెలియదు, ఎరుకనేదా వదిలించుకునే యొక్క పరిపూర్ణం అంటే తెలియనే తెలియదు. కాబట్టి ఇది మాటలతోటి దొరికేది కాదని మనకి ఇక్కడ పెద్దలు పదే పదే చెప్తూ ఉంటారు. ఓం తత్సత్.